Hi hello friends, welcome to our channel sreemathitejutho. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను 5 నిమిషాల్లోనే అయిపోయండి సూపర్ టేస్టీగా ఉండి పిల్లలు చాలా ఇష్టంగా తినే 2 lunch boxrecipes చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వేరుశనగ గుండ్లను కూడా యాడ్ చేసుకొని అవి దోరగా వేగిన తర్వాత కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి చిటపటమన్న తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని ఒక్క నిమిషం అలా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని మరొక్కసారి అలా కలుపుకోవాలి. దీనిలోనే మనం చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు అవసరమైతే ఇందులో లెమన్ కూడా వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు lunch బాక్స్లోకి రెండో రైస్ రెసిపీ చూసేద్దాం. వీటి కోసం ముందుగా 3 మీడియం సైజు బాగా పండిన టమోటాల్ని తీసుకొని వీటిని మెత్తని ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే 1 స్పూన్ పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని ఇవి చిటపటమన్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం ముందుగా చల్లార్చి పెట్టుకున్న రైస్ని ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక్క నిమిషం పాటు టమోటా ప్యూరీ మొత్తము రైస్కి పట్టేటట్లు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే టమోటా రైస్ రెడీ.